గత ప్రభుత్వ పాలనలో శిథిల వ్యవస్థకు చేరిన మహిళా ప్రాంగణాలు ప్రస్తుతం మహిళలకు స్వయం ఉపాధి రంగాల్లో శిక్షణ ఇస్తూ కలకలలాడుతున్నాయని మంత్రి సీతక్క అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా శిశు వికాస కేంద్రంలో beautician, tailoring, jute bag, auto డ్రైవింగ్లో శిక్షణ పూర్తి చేసిన మహిళలకు మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి మంత్రి సీతక్క సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. అలాగే పోషణ మాస ఉత్సవం, బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని ముఖ్యమంత్రి సంకల్పించారని తెలిపారు. ఇందులో భాగంగా మహిళల స్వయం ఉపాధి కోసం ఇప్పటికే 27,000 కోట్ల రూపాయలు వడ్డీలేని రుణం అందజేశామని తెలిపారు. శిథిలా వ్యవస్థకు చేరిన రాష్ట్రంలోని 10 మహిళా ప్రాంగణాలను మళ్లీ శిక్షణకు సిద్ధం చేసి 100 కోట్ల రూపాయలు కేటాయించామని తెలిపారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి 10 మహిళా ప్రాంగణాలలో రకరకాలుగా ఒక్కొక్క కాడ బ్యూటిఫికేషన్ కానీ, ఒక్కొక్క కాడ కుట్టు మిషన్లు, మరి కొన్ని చోట్ల ఆటో డ్రైవర్లు, ఆటోలు నేర్పించడం, స్కూటీలు నేర్పించడం, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రంగాలలో మహిళలను జూట్ బ్యాగ్స్ తయారు చేయడం, ప్లాస్టిక్ రహితంగా ఉండాలని ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్లకు మహిళా సంఘాలకు కూడా మేము వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళు ఓన్ గా షాప్స్ పెట్టుకునే విధంగా, చిన్న వ్యాపారవేత్తలుగా తయారయ్యే విధంగా మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పూర్తిగా మాకు స్వేచ్ఛనీయడం జరిగింది.
మహిళా ప్రాంగణానికి ఆర్థికంగా ఆదాయం రావాలని హైవే రోడ్డు మీద రోడ్ సైడ్ ఉండే ఏదో ఒక పెట్రోల్ బంక్ ఇక్కడ మనం ఇద్దరం కలిసి మీ కానుకగా ఇక్కడ ఒకటి ఏర్పాటు చేద్దామనేటువంటి మాటను ఈ సందర్భంగా మనవి చేస్తూ, గౌరవ శాసనసభ్యులు గారు కోరినట్టుగా 15 మంది ఆటో శిక్షణ పొందేటువంటి వాళ్ళకి సంబంధించిన రూపాయి ఖర్చు లేకుండా 6 లర్నింగ్ లైసెన్స్, దాని తర్వాత పర్మనెంట్ లైసెన్స్ సంబంధించిన ఫీజు మొత్తాన్ని మేము భరిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా.